ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు నవరాత్రులలో తొమ్మిదవ రోజు అమ్మవారు సిద్ధిదాత్రి రూపంలో మనకు దర్శనమిస్తారు. చెప్పుకోవలసిన శ్లోకం: సిద్ధ గంధర్వ యక్షాధ్యై అసురైర మరైరపి సేవ్యమానా సదా భూయాత్ సిద్ధిదా సిద్ధిదాయిని. పాయసాన్నాన్ని నైవేద్యంగా పెట్టాలి. నీలం రంగు వస్త్రాలు ధరింపచేయాలి. సిద్ధిదాత్రి అమ్మవారు భక్తులకు అన్ని రకాల సిద్ధులు, శక్తులు, జ్ఞానం ప్రసాదిస్తారు. శివుడికి సర్వసిద్ధులను ప్రసాదించిన దేవత సిద్ధిదాత్రి అని దేవపురాణం చెప్తుంది. కమలాసనంపై పద్మాసన స్థితిలో కూర్చుని అభయవరద హస్తాలతో పద్మం, శంఖం, త్రిశూలధారి అయి నారాయణీ స్వరూపంలో అంటే నారాయణునికి సోదరి అయి ఉంటారు. ఈ తల్లి సిద్ధించిన రూపం కాబట్టి ఏ చక్రంలో ధ్యానించవలసిన అవసరం లేదు. అందరిలో ఒకరిగా మనం కూడా ఈ తల్లిని ధ్యానించాలి.
నవమి రోజు కన్నెపిల్లలకు భోజనాలు పెట్టి వాయనాలు కూడా ఇస్తారు. ఓం శ్రీ మాత్రే నమః.